గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మే నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక షష్ఠగ్రహ కూటమి ప్రారంభమయ్యింది. దీని ప్రభావం అన్ని రకాల రాశుల మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. అందులోనూ శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా కనపడుతోంది. అలాగే సింహరాశి వారికి ఏమో అష్టమ శని మొదలయ్యింది, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని మొదలయ్యింది. ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి కూడా షష్ఠగ్రహ కూటమితో పాటుగా శని ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉండడం వలన చాలా రకాల ఇబ్బందులు, ఇతిబాధలు, సమస్యలు కనపడుతున్నాయి. మిగతా రాశుల వారు కూడా మీ పర్సనల్ జాతకం చూసుకుని శని ఎక్కడున్నాడో చూసుకుని దాన్ని బట్టి ఎలా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ ఐదు రాశుల వారికి మాత్రం ఎక్కువ ప్రభావం కనపడుతోంది. అయితే ఎవరికైతే శని దోషం ఉందో వాళ్ళందరూ కూడా ఈ నెల పదో తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశిని వినియోగించుకున్నట్లయితే సంపూర్ణంగా మీకు శని దోషం తొలగి చాలా అద్భుతంగా ఉంటుంది. సకల కార్యాలను విజయం కలుగుతుంది, సమస్యలన్నీ పోతాయి. శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం. అయితే ఆ రోజున ఏం చేయాలి అన్నట్లయితే కనుక అదృష్టం కొలది ఆ రోజున మా పీఠంలో సంపూర్ణ శని దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అంటే ఆ రోజు ఏం చేస్తామంటే ఉదయం నుంచి కూడా కొంతమంది ఋత్వికుల్ని బ్రాహ్మణులు పెట్టి మా పీఠంలో శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని మీ గోత్రనామాలతోటి, ఎవరైతే మీ గోత్రనామాలని వాళ్ళు నమోదు చేసుకుని ఆ గోత్రనామాలతోటి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడం జరుగుతుంది. అలాగే తిల మండప ఆరాధన, శనీశ్వరుని ఆరాధన చేసి మండపారాధన చేయడం జరుగుతుంది. అలాగే తిల తర్పణాలు చేయడం జరుగుతుంది. అలాగే శనీశ్వరుడికి శుభ్రంగా తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా ఇక్కడే కాదు పీఠంలోనే జరుగుతుంది. ఆ రోజు కొంతమంది బ్రాహ్మణులు ఏమో మందపల్లి పంపించి మందపల్లిలో చేయిస్తున్నాం. అలాగే కొంతమంది బ్రాహ్మణులు శని శంగనాపూర్ పంపించి అక్కడ కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత ఈ యొక్క తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది. ఈ రకంగా తైలాభిషేకాలు, అలాగే శనికి సంబంధించిన మూలమంత్రంతో ఏమో హోమం చేయించడము, అలాగే నవగ్రహ హోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, మన్యసూక్త హోమము, మృత్యుంజయ హోమము, ఈ హోమాలన్నీ కూడా నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. వీటికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి, ఏలాంటి శని ప్రభావాలు కలిపి చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు పాల్గొనండి. మిగతా వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. ఎంచేతనే వాళ్ళే పాల్గొనాలా, మాకేం అవసరం లేదంటే ప్రతి ఒక్కరికి శని అనుగ్రహం కావాలి. శని అనుగ్రహం ఉంటే సవ సకల కార్యాలు జయమవుతాయి, అన్నింటిలోనూ స్థిరత్వాన్ని ఇస్తాడు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాల్గొనండి. ముఖ్యంగా ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశం. కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ నెల ముఖ్యంగా గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక లగ్నంలో కుజుడు సంచరిస్తూ ఉన్నాడు. తృతీయ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నాడు. భాగ్యస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తూ ఉంటే కనుక దశమ స్థానంలో రవి సంచరిస్తూ ఉన్నాడు. లాభస్థానంలో గురువు సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా మీకు ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ నెల కొంచెం గడ్డు కాలము, సమస్యల కాలము, ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవ బలము, గ్రహ బలము చాలా అవసరము మీకు. ముఖ్యంగా చెప్పుడు మాటలు విని నష్టపోయే అవకాశం ఉంది. దానివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ తగాదాలు, ఉద్యోగ కార్యాలయాల్లో సమస్యలు, ఇలాగ మంచి మంచి అవకాశాలు చెడగొట్టుకోవడము, నమ్మక ద్రోహాలు ఇవన్నీ కనపడుతున్నాయి. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్పి నమ్మేసి అదే నిజమని మాత్రం మీరు నిశ్చయించుకోకండి. ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఎదరికి వెళ్ళండి. గొడవలు పెట్టుకోకండి. ఈ నెలలో అనవసరమైన గొడవలు ఎక్కువగా కనపడుతున్నాయి ఇంట్లోనూ బయట కూడా. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా విపరీతమైన ఖర్చులు కనపడుతూ ఉన్నాయి. సంపాదన బ్రహ్మాండంగా ఉన్నా కూడా ఆ డబ్బు మీకు చేతికి కనపడకపోవడము, సరిపోకపోవడము, సమస్యల వల్ల ఇబ్బంది పడడం జరిగే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి సంపద విషయంలోనూ, ఆర్థిక విషయంలోనూ, వ్యవహార విషయాల్లోనూ, ఖర్చుల విషయంలోనూ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొన్ని విషయాల్లో మొహమాటంగా మాట్లాడడం వల్ల చాలా ఇబ్బందులు పడతారు. అంటే ఎవరైనా ఏదైనా అడిగితే మొహమాటానికి ఇచ్చేయడమో, మొహమాటానికి సంతకాలు పెట్టడమో, మొహమాటానికి వాళ్ళకి సపోర్ట్ చేయడమో చేస్తే దానివల్ల కూడా మీరు కొత్తగా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా మీకు నచ్చకపోతే నిర్మొహమాటంగా మాట్లాడేయండి అవతల వాళ్ళతోటి. తదు విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ నెలలో ముఖ్యంగా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ రెండూ ఇబ్బందులే మీకు. మీరు అప్పులు చేస్తే అవి తీర్చడం కష్టమైపోతూ ఉంటుంది. మీరు ఎవరికైనా అప్పులు ఇస్తే అవి మీకు తిరిగి కట్టరు వీళ్ళు. ఈ రకంగా నలిగిపోతారు మీరు మధ్యలో. కాబట్టి మ్యాక్సిమం రుణ వ్యవహారాలు కొంచెం వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే చెడు వ్యసనాలు కానీ, చెడు ఆలోచనలు కానీ, తప్పుడు నిర్ణయాలు కానీ వీటి వల్ల ధన నష్టము, మానహాని, అవమానాలు, సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యసనాలు జోలికి అసలు వెళ్ళకండి. షేర్లో, ట్రేడింగ్లోను, బెట్టింగ్లోను, స్కాముల్లోనూ డబ్బులు పెట్టడానికి ప్రయత్నం చేయకండి. ఖర్చులు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంట్లో ఏదో ఒక వస్తువు పాడవడం, అనవసరమైన ఖర్చులు, ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోవడం, వాటి వల్ల ఖర్చులు, పిల్లలకి సంబంధించి ఖర్చులు, ఈ రకంగా మీకు ఖర్చుల బాధ బాగా పెరుగుతోంది ఈ నెల. అలాగే నరఘోష కూడా విపరీతంగా కనపడుతోంది. అలాగే చేసే పని మీరు ఇష్టంతో చేస్తూ ఉన్నా కూడా అది ఏదో రకంగా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆఖరికి బాగా కష్టపడి ఆ పనిని పూర్తి చేయవలసి వస్తూ ఉంటుంది ఈ నెలంతా కూడా. అలాగే కొన్ని రకాల వస్తువులు కొనేటప్పుడు అది బంగారం కానీ, భూములు కానీ, లేదా ఏదైనా గృహాలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు కానీ, మీరు మీరు కొన్న తర్వాత అవి రేట్లు తగ్గిపోవడమా, లేదా మీరు కొన్న తర్వాత వాటికి సరైనటువంటి గిరాకీ రాకపోవడమా, లిటిగేషన్లో ఉన్నవి కొన్నమా, ఇలాంటి వాటి వల్ల సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటివి ఏవైనా ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో కానీ, లేకపోతే భూముల విషయంలో కానీ, బంగారు విషయంలో కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. క్రయ విక్రయాలు అంటే అమ్మి కొనేటటువంటి ఏ వ్యవహారమైనా సరే జాగ్రత్తగా చూసుకోవాలి ఈ నెల. దానివల్ల ధన నష్టం కనపడుతోంది. అలాగే వాహనాలు కొనేటప్పుడు అమ్మేటప్పుడు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ప్రతి విషయంలోనూ కూడా మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి అన్ని విషయాల్లోనూ కూడా ఆచితూచి వ్యవహరించండి. ఇక ఈ నెలలో వ్యసన పరులకి శస్త్రచికిత్సలు ప్రమాదాలు ఉన్నాయి. అంటే ఏదో రక కారణంగా పడిపోవడాలు, దెబ్బలు తగలడాలు, ఆపరేషన్లు, హాస్పిటల్ పాలవడాలు లాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా వ్యసన పరులు పూర్తిగా మానేయడమా, వాటికి దూరంగా ఉండడమా, జాగ్రత్తగా ఉండడం మాత్రం మంచిది. ఈ నెలలో అనారోగ్య సమస్యల ప్రభావాల వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు, దీర్ఘకాలిక రోగాల హెచ్చుతగ్గుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే జీవిత భాగస్వామితో గొడవలు ఉన్నాయి కాబట్టి మా భార్య భర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రేమికుల మధ్య కూడా గొడవలు విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వివాహాలు కానీ వివాహం కోసం చేసే ప్రయత్నాలు కానీ ఆటంకాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే ఎవరినైనా ఇష్టపడుతుంటే కనుక వాళ్ళతో వివాహం జరగాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో రకమైన ఆటంకాలు వచ్చి ఆలస్యం అయిపోతూ ఉంటాయి. ఈ రకంగా వివాహ ప్రయత్నాలు కూడా కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంచెం ఈ నెలలో కొంచెం మత్తు పదార్థాలకు బానిసలయ్యేవారు పెరిగిపోతారు కాబట్టి వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే చేసేటప్పుడు కొంతకాలం పని మీద ఆసక్తి ఉన్నా కొంతకాలం ఏ పని మీద ఆసక్తి లేకపోవడం, ఈ రకంగా ఏంటంటే కనుక ఎప్పుడూ ఒక రకంగా వ్యవహారం కనబడటం లేదు. కాబట్టి మీరు కొంచెం ఓర్పు, సహనము, శ్రద్ధ బాగా ప్రయత్నం చేసుకోవాలి. వాటి కోసం ఎక్కువ ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనపడుతూ ఉన్నాయి. బంధువులతో చికాకులు కనపడుతున్నాయి. ఆస్తి తగాదాలు, కోర్టు వివాదాలు ఇబ్బంది పెడతాయి. మీ మీద దుష్ప్రచారం బాగా పెరిగిపోతుంది. అలాగే రోజు వ్యాయామం చేద్దాం అనుకుంటారు కానీ కుదరదు. మంచి ఆహారం తిందాం అనుకుంటారు, బయట ఫుడ్లు చూస్తే లాగేస్తూ ఉంటుంది మనసు. ఈ రకంగా ఏంటంటే అనవసరమైన ఫుడ్లు తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే చెయ్యని తప్పుకి నిందారోపణలు, అవమాన పరిస్థితులు, శారీరక వ్యామోహాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, ధన నష్టము, రుణబాధలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలని కూడా ఈ నెలలో వాయిదా వేసుకోవడం మంచిది. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ గండాలు ఉన్నాయి. ఈ నెలలో ప్రతి ఒక్కరికి ఉద్యోగ సమస్యలు, ఉద్యోగ గండాలు, ఉద్యోగ ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగ కార్యాలయాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఇక గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రమోషన్లు కానీ, రకరకాల ప్రమో స్థాన బదిలీలు కానీ వాటి కోసం ఎంత ప్రయత్నం చేసినా మీరు అనుకున్న ప్రదేశాలకు రాకపోవడము, ఆలస్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకు లావాదేవీలన్నీ కూడా మీకు అనుకూలంగా లేవు కాబట్టి ఈ నెలలో పెద్ద పెద్ద లావాదేవీలు జరపడం మంచిది కాదు. అయితే ఉద్యోగ ప్రయత్నాలు కానీ అన్ని ప్రయత్నాలు కానీ కూడా ఆలస్యంగానే మీకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. శత్రువులు పెరిగిపోతారు, నమ్మక ద్రోహులు ఉంటారు, ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి, ప్రయాణాల్లో నష్టాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త. శుభకార్యాల్లో మాత్రం పాల్గొంటారు, బంధువర్గంతో కలుస్తారు, ఇతరుల చేత సేవ చేయించుకునే పరిస్థితులు మాత్రం ఉన్నాయంటే హాస్పిటల్లో పాల్గొనడం లాంటివి. కాబట్టి తద్దు జాగ్రత్తలు తీసుకోండి. కాస్త చురుగ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీలో కొంచెం చురుకుతనం తగ్గేలా ఉంది కాబట్టి జాగ్రత్త. కొంతమంది మాత్రం మీకు సహాయం చేస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు ప్రయత్నం చేసి మీ దగ్గర డబ్బు కాజేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మకండి. అలాగే మీ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళ వల్ల కానీ, పిల్లల వల్ల కానీ ఖర్చులు, లోహ యంత్ర ఇనుము సంబంధించినటువంటి వాటి వల్ల ఖర్చులు, అలాగే యంత్ర పరికరాల వల్ల ఖర్చులు బాగా కనపడుతున్నాయి. నిలకడలేని ఆర్థిక పరిస్థితి, ఓ వారం బాగుంటే ఓ వారం మళ్ళీ ఇబ్బంది పడడం ఇలా కనపడుతుంది. ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడడం, కోపడడం వల్ల కూడా కుటుంబంలో గొడవలు, తగాదాలు కనపడుతున్నాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్త ఉండండి. ఇక విద్యార్థిని విద్యార్థులు కూడా ఆన్లైన్ గేమ్స్లు, సెల్ ఫోన్ గేమ్స్లు, వ్యామోహాలు, చదువు పట్ల ఏకాగ్రత లేకపోవడము, అలాగే రాబోయేటటువంటి వాటి గురించి ఏ ఏ నిర్ణయం తీసుకోలేకపోవడము, ఏం చదవాలో, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో, వాటికి సంబంధించిన కన్ఫ్యూజన్, వాటికి సంబంధించిన ప్రయత్నాలు కొంచెం సతమతమయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కాన్సన్ట్రేషన్తో ఉండండి. ఏదేమైనా కూడా జాతకంలో బలాలు ఉన్నాయా లేదా అనేది ప్రతి ఒక్కళ్ళు చెక్ చేయించుకోవాలి. జాతకంలో బలాలు లేకపోతే ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడతారు. అంచేత పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి అందరూ కూడా. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ప్రతిభకు తగ్గ గుర్తింపు రాకపోవడం వల్ల ఇబ్బందులు, ఉద్యోగ కార్యాలయాలు చికాకులు, పై అధికారులతోటి కొంచెం అనవసరంగా తిట్లు తినే అవకాశాలు లేదా ఉద్యోగ గండాలు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగాలు చేసేవారు బాధ్యతగా ఉండాలి. వ్యాపారస్తులందరూ కూడా అనవసరమైనటువంటి అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకుని చేసే వ్యాపారాలు నష్టం ఉంది. వ్యాపారపరంగా ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టుకోవడం కానీ పెట్టుబడులు పెట్టడం కానీ చేయండి. వ్యాపారాలు కొంచెం అంతంత మాత్రమే లాభాలతోటే ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. స్త్రీలకి అనవసరమైనటువంటి ఖర్చులు, షాపింగ్ మాల్స్ పట్ల లేదా అందం పట్ల, బ్యూటీషియన్ పట్ల ఎక్కువ శ్రద్ధ, సంతానంతో సమస్యలు, భర్తతో వివాదాలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, నడుం నొప్పులు, మెడ నొప్పులు, అలాగే ఉద్యోగపరంగా వ్యాపారపరంగా చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు, అలాగే ఇరుగు పొరుగు వారితో సమస్యలు కనపడుతున్నాయి. ముఖ్యంగా మీ మీద నిందారోపణలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యామోహాలు తగ్గించుకోండి. ఎవరిని నమ్మకండి. మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓవరాల్గా ఈ రాశిలో అందరికీ కూడా ఒడిదుడుకులు సమస్యలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి అలాగే దేవతా బలాన్ని పెంచుకుని గ్రహ బలాన్ని పెంచుకుని అనుకూలమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చుకుని ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. <clears throat> ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ యొక్క జప ఈ రకంగా జపాలు చేయించడము అని, అలాగే ఈ రకంగా మండప ఆరాధనలు చేయించడము అని, ఈ రకంగా అభిషేకాలు చేయించడము, ఈ రకంగా హోమాలు చేయించడము, ఇలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీకు స్వయంగా వచ్చి పాల్గొనే అవకాశం ఉంటే మీరు వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ యొక్క పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు సకల కార్యాలయందు విజయం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వాటి పరిహారాలు చేయించడం జరుగుతుంది కాబట్టి సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు, మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు తొలగుతాయి, వ్యాపార వృద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది, దానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు ఎక్కువైపోవడము, ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఎవరో గాలి సోకింది, భూలు సో ధూళి సోకింది, ఏదో భయం పడుతున్నారు, ఇలా భయపడుతూ ఉన్నా అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఇంట్లో సప్త శనివారాల వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరక్క ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక మీరు సులువుగా చూసి చేసుకోవడానికి ఆ యొక్క వ్రతాల వీడియోలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో ఈ వ్రతాలన్నీ కూడా మీరు మీ చేతితో మీరు చేసుకుని ఆ భగవత్ అనుగ్రహం పొందవలసిందిగా కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.